మొత్తం హైదరాబాద్‌లో ఇప్పుడు ఎక్కడ చూసినా కరెంట్ పోల్స్ దగ్గర cut చేసి పడేసిన కేబుల్ వైర్లు కుప్పలు కుప్పలుగా కనిపిస్తున్నాయి. సిటీలో ఎక్కడ చూసినా ఇవే విజువల్స్. దీనివల్ల దాదాపు 2 రోజుల నుంచి చాలా ఏరియాలో ఇంటర్నెట్ సర్వీసులు కంప్లీట్గా నిలిచిపోయాయి. సడన్ గా వైఫై కనెక్షన్ కట్ అయిపోవడంతో ఎంతో మంది రిమోట్ వర్కర్లతో పాటు సాఫ్ట్వేర్ కంపెనీలు కంప్లీట్గా వర్క్ ఆపేయాల్సి వచ్చింది. దీనివల్ల లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారు, అవుతున్నారు కూడా. కేబుల్ వైర్లలో కరెంట్ పాస్ కావడం వల్లే 5గురు చనిపోయారని కేసు రిజిస్టర్ కావడంతో ఇదంతా స్టార్ట్ అయింది. ఈ కేసు తర్వాత డిప్యూటీ సీఎం మల్లు bhattivikramarka ఇచ్చిన సడన్ ఆర్డర్స్ తో హైదరాబాద్ సర్కిల్లో అన్ని చోట్ల కరెంటు పోల్స్ ఉన్న కేబుల్ వైర్లను తెంచి పారేస్తోంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. దీంతో కేబుల్ ఆపరేటర్లంతా TGSPDCL ఆఫీస్ ముందు ధర్నా చేయడమే కాకుండా ఇదిలాగే కంటిన్యూ అయితే మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా సర్వీసులే ఆపేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక ఈ డెసిషన్స్ వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఫస్ట్ నుంచి సమస్యను లైట్ తీసుకుని ఓ ఇన్సిడెంట్ జరగగానే హడావిడి చేసి ఇలాంటి డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకోవడంతో హైదరాబాద్ లాంటి సిటీలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అంటున్నారు. బట్ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఈ కేబుల్ వైర్లు తీసేయాలనే డెసిషన్ గవర్నమెంట్ ఇప్పుడు తీసుకున్నది కాదు. దాదాపు 1 ఇయర్ నుంచి కేబుల్ ఆపరేటర్లకి గవర్నమెంట్కి మధ్య దీనిపై మీటింగ్స్ జరుగుతూనే ఉన్నాయి. మొదటి మీటింగ్ 2024 జూలై 27న జరిగింది. ఆ తర్వాత అదే ఏడాది ఆగస్టు 7న రెండో మీటింగ్ జరిగింది. ఎలక్ట్రిక్ పోల్స్ కి పెట్టిన కేబుల్ వైర్లన్నీ వారం రోజుల్లో తీసేయాలని, లేదంటే గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకుని మొత్తం వైర్లు తీసేస్తామని ఆగస్టు 7న జరిగిన మీటింగ్ లో కేబుల్ ఆపరేటర్లకి గవర్నమెంట్ చాలా సీరియస్ గా వార్నింగ్ కూడా ఇచ్చింది. బట్ కేబుల్ ఆపరేటర్లు మాత్రం ఏడాది గడుస్తున్నా ఏమాత్రం పట్టించుకోలేదు. ఇక రీసెంట్ గా ఇదే కేబుల్ వైర్లు తగిలి 5గురు చనిపోయారనే ఆరోపణలతో గవర్నమెంట్ సీరియస్ అయి వెంటనే కేబుల్స్ తొలగించడం స్టార్ట్ చేసింది. దీనికి కౌంటర్ గా COAI, Cellular Operators Association of India deputy general SP Kochhar మాట్లాడుతూ, ఎన్నో ఏళ్ల నుంచి ఎస్టాబ్లిష్ అయిపోయిన సిస్టమ్ ని జస్ట్ కొద్ది రోజుల్లో మార్చడం అసాధ్యం, కొంచెం టైం పడుతుంది. అలా కాదని ఇలాంటి డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకుంటే దీనివల్ల వందల కోట్ల నష్టం జరుగుతుంది, కంపెనీలు నష్టపోతాయి, ఎకానమీ దెబ్బతింటుంది, కాబట్టి ఆలోచించండి అని అంటున్నారు. బట్ గవర్నమెంట్ మాత్రం సింపుల్ గా నో అని చెప్పి మొత్తం వైర్లు కట్ చేయించేస్తుంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కేబుల్ వైర్లు కట్ చేస్తున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, వైర్లు కట్ చేయమని ఆర్డర్స్ ఇచ్చిన గవర్నమెంట్ బానే ఉన్నాయి. గవర్నమెంట్ ఆర్డర్స్ ని గాలికి వదిలేసి ఎలక్ట్రిక్ పోల్స్ నుంచి కేబుల్ వైర్లు తొలగించని కేబుల్ ఆపరేటర్లు బాగానే ఉన్నారు. మహా అయితే ఫైనాన్షియల్ గా కొద్దిగా స్ట్రగుల్ అవుతారు, కానీ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. బట్ ఈ ఇంటర్నెట్ మీద ఆధారపడి బతికే రిమోట్ వర్కర్లు, కంపెనీల పరిస్థితి ఏంటి? వేలకు వేలు పే చేసి ఇంటర్నెట్ ప్యాకేజీలు కొనుక్కున్నా కూడా ఇప్పుడు ఉన్నట్లుండి నెట్ ఆగిపోవడంతో సడన్ గా ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. ఫైనాన్షియల్ గా భారీ నష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. మరి వీళ్ళ సమస్యకి కారణం ఎవరు? ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదెలా? దీనికి ఆన్సర్ ఆపరేటర్లు, గవర్నమెంటే చెప్పాలి.
అవును.
ఎవరు లేరన్న కాబట్టి మనం మాట్లాడుకోలేదు ఎవరైతే. ఏమో తెలియదన్న, వాళ్ళంతా పట్టించుకో మన వాళ్ళు వాళ్ళు. వస్తారు వస్తారు కరెక్టే, కానీ ఇది వీళ్ళు అంతా నిజం ఎంతనో ఫ్యాక్ట్ తెలియదు కదా.